హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామనేది ఈ వీడియోలో సెలబ్రేట్ చూపిస్తాను, చూసేయండి. మొదటగా ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే లేసానండి. 4:30కి లేచినా సరే పూజ అయ్యేటప్పటికి 11, 11:30 అయిపోయింది. ముందు వాకిలంతా క్లీన్ చేసేసి ముగ్గు పెట్టేసుకొని ఇట్లాగా గేటు బయట బంతిపూల దండలు ఉంటాయి చూసారా, వాటితో అయితే డెకరేట్ చేసేసానండి. అలాగే ఇంటి ఎంట్రన్స్లో మామిడాకులు కూడా పెట్టేసుకున్నాము. అటు ఇటు బంతిపూల దండలు అయితే వేసేసాము. ఇవి ప్లాస్టిక్ వేనండి, మామూలుగా బంతిపూలు అయితే న్యాచురల్ బంతిపూలు అయితే కాదు. ఇట్లాగా అందరూ మామూలుగా తాంబూలం తీసుకోవడానికి వస్తారు కదా, అలాగే మనం ఇంటి ఎంట్రన్స్ని ఎంత మంచిగా డెకరేట్ చేసుకుంటే లక్ష్మీదేవి అంత బాగా వస్తుందంట మన ఇంటికి. అందుకని చెప్పి నేను ఇట్లాగ ఇంటి ఎంట్రన్స్లో మంచిగా నా దగ్గర ఉన్న రాధాకృష్ణుల బొమ్మను పెట్టి అటు ఇటు పూలతో ఉర్లీనైతే డెకరేట్ చేశాను. అట్లాగే ఇది వాటర్ లోటస్ అండి, అది వాటర్తో మనకి లైటింగ్ అయితే వెలుగుతుంది. ఇది దీవాళీ ఫెస్టివల్కి అయితే తీసుకున్నాము. అట్లాగా మనకి వాటర్ సెన్సింగ్తోనే మనకి లైట్ అయితే వెలుగుతూ ఉంటుంది. ఇట్లాగా ఎంట్రన్స్లో అయితే నేను ఇలాగ ఈ ఉర్లీలని అయితే ఇట్లాగ పువ్వులతో, రకరకాల పూలతో అయితే డెకరేట్ చేసుకున్నానండి. తర్వాత మొత్తం ఈ డెకరేషన్ అంతా అయిపోయి నాకు ఇవన్నీ అయ్యి స్నానం చేసేటప్పటికి 8 o'clock అయితే అయ్యిందండి. గుమ్మాలన్నీ కడిగేసుకొని బొట్లు పెట్టేసుకొని అట్లాగ అన్ని పనులు పూర్తి చేసుకున్నాను. ఇదంతానేమో డెకరేషన్ నైటే చేసుకున్నానండి. బ్యాక్ డ్రాప్ ఒక శారీ లాగా వేసేసి అటు ఇటు బంతిపూల దండలు వేసి అలా చేశాను. ఇదిగోండి మా అమ్మవారు చూడండి ఎంత కలగా ఉందో, అసలు చాలా కలగా వచ్చింది అమ్మవారి విగ్రహం ఈసారి. ఇటు అటు ఇత్తడి ప్రమిదలను అయితే పెట్టుకున్నానండి. ముందు రోజే అన్నీ బొట్లు అవి పెట్టేసుకోవడం వల్ల నాకు చాలా ఈజీగా అయిపోయింది. ఇదిగోండి కలసాన్ని అయితే ఇట్లాగ ఏర్పాటు చేసుకున్నాను. అమ్మవారికి చీర, తాంబూలము, తోరము, గాజులు, పువ్వులు అయితే ఇచ్చానండి. ఇట్లాగా లక్ష్మీదేవి ప్లస్ వినాయకుడు. ఫస్ట్ గణపతికి పూజ చేయాలి కదండి, అదిగోండి గణపతికి పూజ చేసి తర్వాత లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకున్నాను. 5 రకాల ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నానండి. కాకపోతే నేను పూజను మొత్తాన్ని అయితే నేను వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే వీడియో మొత్తం నేనే తీయాలి. పూజ చేసుకుంటూ వీడియో తీయాలి అంటే అంత కాన్సన్ట్రేషన్ ఉండదు. అందుకే ప్రశాంతంగా పూజను అయితే ముందు కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత వీడియో క్లిప్పింగ్స్ అయితే తీసుకొని పెట్టుకున్నాను, గుర్తుగా ఉంటాయని. అవే మీకు కూడా షేర్ చేస్తున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇట్లాగా హారతి ఇచ్చేస్తున్నాను అమ్మవారికి. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి, చాలా బాగా అనిపించింది.
అమ్మవారు మాత్రం చాలా బాగున్నారండి కలగా. అసలు ఇప్పటికి కూడా అమ్మవారిని ఇలాగ మీకు వీడియో చేస్తున్నప్పుడు కూడా అమ్మవారిని చూస్తూ ఉంటే నాకు భలే అనిపించింది. కానీ వీడియో చాలా లేట్ అయిపోయింది. కానీ మీరైతే తప్పకుండా లైక్ చేయండి నా వీడియో కానీ నచ్చినట్టయితే. ఇదిగోండి ప్రసాదాలన్నీ పెట్టేసుకొని నేను హారతి ఇచ్చేసి నా పూజను అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. మొత్తం నాకు 11-12 రకాల నైవేద్యాలు అయితే అయినాయండి. చూడండి అమ్మవారు ఎంత కలగా అనిపించిందో, మీరు కూడా దండం పెట్టేసుకోండి. అలాగే నా పూజా విధానం అనేది, నేను చేసిన డెకరేషన్ ఎలా ఉంది అనేది మీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. బ్యాక్ డ్రాప్ కూడా సింపుల్గా చేసేసామండి. అప్పటికప్పుడు అనుకొని ఇట్లాగా శారీ ఒకటి వేసేసి అటు ఇటు పూలదండలు, లైటింగ్స్ ప్లస్ మామిడాకులతో అటు ఇటు డెకరేషన్ అయితే చేసేసుకున్నాము. అరిటాకులనేమో అటు ఇటు ఐస్ క్రీమ్ బాక్సెస్ ఉంటే దాంట్లో బియ్యం వేసేసి పెట్టేశాను. ఇదిగోండి మీకు ప్రసాదాలు అయితే చూపిస్తున్నాను, చూసేయండి. శనగల తాలింపు, కేసరి, పరవన్నం, గారెలు, పూర్ణాలు, ఇంకా పులిహోర, ఇదేమో సలివిడి, వడపప్పు, బెల్లం అండి. అమ్మవారికి ప్రీతికరం కదా ఇది పులిహోర, ప్లస్ ఇది కేసరి, ఇది దద్దోజనం. మొత్తానికి 11 రకాల వంటకాలు అయితే అయినాయండి. ప్లస్ పానకం కూడా పెట్టాలండి అమ్మవారికి కంపల్సరీగా. పానకం, వడపప్పు, బెల్లం, సలివిడి అయితే మస్ట్ అండి. ఇలాగ అన్ని రకాల నైవేద్యాలు అయితే పెట్టేసుకొని ప్రశాంతంగా నా పూజను అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అలాగే సాయంత్రం పూట కూడా ఈ విధంగా పూజనైతే చేసేసానండి. సాయంత్రము మళ్ళీ నెక్స్ట్ డే కూడా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. మామూలుగా వడిలిపోయిన పువ్వులు వాటన్నిటిని తీసేసి మళ్ళీ ఫ్రెష్ పువ్వులను అయితే పెట్టేసుకొని చక్కగా నీట్గా పూజనైతే చేసేసుకున్నాను. ఇదిగోండి ఇదేమో తాంబూలం ఇవ్వడానికి నేను ఏమేమి పెట్టుకున్నాను అనేవి చూపిస్తున్నాను. ముందు రోజే ఇట్లా బౌల్స్లో వేసి పెట్టేసుకున్నాను కదండి, అవి ఒక ట్రేలో సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంతే, పసుపు, కుంకుమ, గంధము ప్లస్ అక్షింతలు అనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నా డెకరేషన్ ఎలా ఉంది అనేది అయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe.